హలో, హాయ్, నమస్తే, welcome to DEETI news. మన సింగరేణి ముచ్చట్లు. నైనీ బ్లాక్లో సింగరేణికి అటవీ అనుమతులు, ఫారెస్ట్ క్లియరెన్స్ ఇచ్చిన ఒడిశా సర్కారు. సింగరేణి బొగ్గు ఉత్పత్తికి తొలగిన అడ్డంకులు, హర్షం వ్యక్తం చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సింగరేణికి కేటాయించిన ఒడిశాలోని నైనీ బ్లాక్కు ఆ ప్రభుత్వం అటవీ అనుమతులు మంజూరు చేసింది. సింగరేణికి రెండు వేల పదిహేనులో ఒడిశాలోని అంగోల్ జిల్లాలోని గల నైనీ బొగ్గు బ్లాక్ను కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఏటా పది మిలియన్ టన్నుల బొగ్గును వెలికితీసేందుకు సింగరేణి ప్రణాళిక చేసుకున్నది. అయితే వివిధ కారణాలతో సింగరేణి బొగ్గు ఉత్పత్తి సాధ్యం కాలేదు. రెండు వేల ఇరవై రెండు స్టేజ్ టూ అనుమతులు రాకుండా డిలే అయ్యింది. తాజాగా ఆరు వందల నలభై మూడు ఎకరాల అడవి భూములు ఇవ్వడానికి ఒడిశా ప్రభుత్వం నైనీ బ్లాక్కు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇచ్చింది. అటవీ అనుమతుల నిర్ణయంతో సింగరేణికి బొగ్గు ఉత్పత్తికి అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ఒడిశా సీఎంకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. కాంట్రాక్టు ఉద్యోగులకు వైద్య పరీక్షలు. సింగరేణి డైరెక్టర్ ఆదేశాల మేరకు శుక్రవారం బెల్లంపల్లి ఏరియాలోని ఖైరీగూడ ఓసీపీలో కాంట్రాక్టు ఉద్యోగుల కోసం మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగుల ఆకస్మిక మరణాల నేపథ్యంలో యాజమాన్యం ముందు జాగ్రత్త చర్యలో భాగంగా బెల్లంపల్లి ఏరియాలో ఇప్పటి వరకు రెండు వందల ఇరవై మందికి వైద్య పరీక్షలు నిర్వహించినట్లు జిఎం రవిప్రసాద్ చెప్పారు. బాధ్యతగా మొక్కలు నాటాలి. మొక్కలు నాటుతున్న జిఎం సంజీవ్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా కనీసం మూడు మొక్కలు నాటాలని శ్రీరాంపూర్ జిఎం సంజీవ్ రెడ్డి తెలిపారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆర్కే సెవెన్ ఏజెంట్ కార్యాలయంలో శుక్రవారం మొక్కలు నాటారు. కార్మికులకు మెరుగైన వైద్య సేవలు. సింగరేణి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నట్టు శ్రీరాంపూర్ జిఎం సంజీవ్ రెడ్డి ఒక ప్రకటనలో చెప్పారు. గవర్నర్ ఓఎస్డీగా సింగరేణి బిడ్డ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లికి చెందిన సింగరేణి కార్మికుడు సిరిశెట్టి సత్యనారాయణ కొడుకు సంకీర్తన్ ఇటీవల రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్కి ఓఎస్డీగా నియమితులయ్యారు. సంకీర్తన్ రెండు వేల ఇరవైలో ఐపీఎస్ శిక్షణ పూర్తి చేసుకొని ములుగు, మధిర జిల్లాలో ట్రైనీ ఐపీఎస్గా పనిచేశారు. ఆ తర్వాత ఏటూరు నాగారం ఏఎస్పీగా విధులు నిర్వహించారు. ప్రస్తుతం గవర్నర్ ఓఎస్డీగా బాధ్యతలు స్వీకరించడం ఆయన తల్లిదండ్రులు, బెల్లంపల్లి పట్టణ ప్రజలు, సింగరేణి కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంకీర్తన్ తండ్రి సింగరేణి ఏరియా ఆసుపత్రిలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తుండగా తల్లి అనిత బెల్లంపల్లిలోని ఓ ప్రైవేట్ స్కూల్లో ప్రిన్సిపల్గా ఉన్నారు. కంగ్రాచులేషన్స్ మన సింగరేణి బిడ్డ సంకీర్తన్. జై సింగరేణి.
గొప్ప న్యూస్ మనం ఇప్పుడు చూడబోతున్నాం. చూడొచ్చు, చిత్రంలో ఈ చిన్నారి బాలుడు మొక్కను నాటుతున్న దృశ్యం మనం చూస్తున్నాం. పాఠశాల మొదటి రోజే ఆదర్శంగా నిలిచిన బాలుడు వైశ్విక్ నందన్ స్థానిక సేక్రెడ్ హార్ట్ హై స్కూల్ నందు ఈరోజు పాఠశాలలో చేరిన సందర్భంగా మొదటి రోజే వైశ్విక్ నందన్ అనే బాలుడు మొక్కలను నాటి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. సింగరేణి జీడీకే లెవెన్ ఇంక్లైన్ గనిలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న ఎరకల సంతోష్ కుమార్ శ్రావ్య దంపతులు వారి కుమారుడు వైశ్విక్ నందన్ను పాఠశాలలో చేర్పించిన సందర్భంగా వారి కుమారుడి చేతుల మీదుగా పాఠశాలలో మొక్కలు నాటారు. ప్రతి ఒక్క విద్యార్థి విధిగా వారి యొక్క పుట్టినరోజున తప్పకుండా ఒక మొక్కను నాటి దాని సంరక్షణ బాధ్యత తీసుకునేలా అధ్యాపకులు మరియు తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించాలని వారు కోరాడు. మన సింగరేణి సిఎండ్ఎండి శ్రీ ఎన్ బలరాము గారి ప్రోత్సాహంతో ఇంటింటా చెట్టు ఈ సింగరేణి ముచ్చట్లు చూస్తున్న సింగరేణి కార్మికులకు, ఉద్యోగులకి, అధికారులకి అందరి నా యొక్క రిక్వెస్ట్, దయచేసి నా ఈ దీటి న్యూస్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. జై సింగరేణి, జై జై సింగరేణి.